I'm Shivali, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ పైన ఆఫ్టర్నూన్ థింకింగ్స్ ఏమున్నాయో తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ ఆఫ్టర్నూన్ థింకింగ్స్ మీ పైన ఏమున్నాయో తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆఫ్టర్నూన్ థింకింగ్స్, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారో ఈ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The judgement అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Okay, Queen of Cups, Two of Swords, Two of Pentacles, King of Swords, Queen of Swords, King of Wands, Queen of Swords, Five of Wands, Five of Pentacles, Ace of Cups, King of Swords, the Lovers, oh, Page of Swords, the Chariot. ఇప్పుడు మీ పర్సన్స్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ అంటే ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్స్ ఇలాంటి వ్యక్తులతోటి ఉన్నారండి. వాళ్ళు ముందర ఒక మాట, తర్వాత ఒక మాట. ఇంకొకటి బాస్ వల్ల కానీ, లేకుంటే ఫ్రెండ్స్ వల్ల కానీ, లేకుంటే ఇంకా మీ పర్సన్కి వేరే థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళ ఎనర్జీ ఎట్లా ఉందంటే ముందర ఒకసారి ఒకలాగా ఉన్నారు, తన ముందర తన వెనకాల ఒకలాగా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. మీరే మంచి వ్యక్తులు కదా అన్నట్లు ఒకసారి మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇలాంటి పర్సన్స్ తోటి ఉన్నారు. మీ గురించి నిజం తెలిసింది.
ఇప్పుడు అలాంటి పర్సన్ నుంచి బయట పడాలబ్బా ఎట్లన్నా చేసి, ఈ పర్సన్ ఏంది ముందర ఒకలాగా తర్వాత వెనకల ఒకలాగా ఉంది అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. ఇట్లా ఎగిరి మీ దగ్గరికి, అదే మీ ఆలోచనలన్నీ మీ ఎక్కువైపోయింది. ఇంకా తను ఏదో లోపల గొడవలు ఒక్కరే స్ట్రగుల్ చేస్తూ మీకు ఏది చెప్పకుండా వాళ్ళు వాళ్ళే స్ట్రగుల్ అవుతూ లోపల వాళ్ళు వాళ్ళే ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పుడు ఎనీ టైం మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడ పోతున్నారు అనేది స్పై చేస్తున్నారు వాళ్ళు. బాగా ఏ ఆఫ్లైన్ ఎప్పుడు ఆన్లైన్లో ఎప్పుడు అనేది ఇంకా ఎనీ టైం 24x7 మీ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి వాళ్ళు. మిమ్మల్ని మీ కేరింగ్, మీ లవ్ అండ్ మీ ప్రేమ, అదే మీ నుంచి వచ్చేటువంటి గౌరవం కానీ, డబ్బు కానీ, మర్యాద కానీ అన్నీ మీ నుంచి వచ్చేటివి దాంట్లో గురించి ఎదురు చూస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు ఏ డబ్బు ఉందని చెప్పేసి ఇలాంటి థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారో ఆ డబ్బు వాళ్ళ దగ్గర లేకపోగా మళ్ళీ పైనంగా ఇబ్బందులు పడుతూ రెండు విషయాల గురించి అదే డబ్బు తీసుకొని మీ దగ్గరికే రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇగో రెండు విషయాల గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరా వాళ్ళ అన్నట్లు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇలాంటి బాసు వ్యక్తిలో కూడా అజమాయిషీ చెలాయించేటువంటి వ్యక్తిలో కూడా ఉన్నారు. అక్కడి నుంచి బయటపడి రావాలని అని చెప్పేసి అనుకుంటున్నారండి వాళ్ళు. ఇక చూడు, ఇలా తొందరగా ఎంత బాగా అక్కడి నుంచి మీ దగ్గరికి వస్తే అంత బాగా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ వాంట్స్ అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అతి తొందరలో అని చెప్పేసి వాళ్ళు పదే పదే అనుకుంటున్నారండి. ఇది ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద ప్రేమ ఇట్లా పొంగిపోతుంది. మీరంటే చాలా ప్రేమ అండి. The lovers వచ్చిందంటే ఇంకా ఈ కార్డుకు మించింది లేదు. మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచనలు బాగా చేస్తున్నారండి వాళ్ళు. ఇగో the judgement అంటే మీకు భగవంతుని ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయి. ఇదండి రీడింగ్. మీ దగ్గరికి రావాలని చెప్పేసి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, కంపల్సరీ వస్తారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు ఈవినింగ్ నైట్ వరకు. వాళ్ళ ఆలోచనలను బట్టి నేను చెప్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ ఏంటివి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఎప్పుడైనా హ్యాపీగా ఉండాలండి. హ్యాపీగా ఉంటే అన్నీ హ్యాపీ మూమెంట్సే ఉంటాయి. పాజిటివ్గా ఉండాలి. గ్రాటిట్యూడ్, ఉన్నదానికి కృతజ్ఞత భావం కలిగి ఉండాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఉన్న రిలేషన్ని ఎప్పుడైతే విసిగించుకుంటామో మన చుట్టూ వాతావరణము అలాంటి క్రియేషనే ఉంటుంది. అందుకనే ఉన్న వాళ్ళకి వాళ్ళ గ్రాటిట్యూడ్ చెప్పినాం అనుకో, వాళ్ళ నుంచి మనకు మంచిగా వస్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్ అండి, హెల్ప్ఫుల్ పీపుల్, ట్రస్ట్ నమ్మండి. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు మీరు నమ్ముకుంటే నమ్మండి. ఇన్ the near future. ఓం నమ రికవరీ. ఏంజల్స్ ఇస్తున్న గైడెన్స్ ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. Ask for help from others. Ask your angels, ask for from your others. ఇట్లా మీ ఫ్రెండ్స్ హెల్ప్ కానీ, మీ రిలేషన్ హెల్ప్ కానీ, లేకుంటే మీరు ఎవరికన్నా హెల్ప్ చేయొచ్చు. వాళ్ళ నుంచి మీరు హెల్ప్, ఇగో హెల్ప్ఫుల్ పీపుల్ అంతా ట్రస్ట్ నమ్మండి. తప్పకుండా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నట్లు in the near future, near ఫ్యూచర్లో మీకు అంత మంచి జరుగుతుంది. Ask your help from others. Recovery మొత్తము మంచిగా అవుతుందని చెప్తుందండి. ఓకే అండి, పాజిటివ్లో ఉండండి, అంత మంచిగా జరుగుతుంది. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి, లైక్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.